రంజిత్ రెడ్డి పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ లో చేరారని మండిపడ్డారు కేటీఆర్ కవిత అరెస్ట్ అయిన రోజు నవ్వుకుంటూ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ లోకి వెళ్ళారని అన్నారు రంజిత్ రెడ్డి పట్నం మహేంద్ర రెడ్డిపై పార్టీ కార్యకర్తలు పగ తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు అన్నారు కేటీఆర్ రంజిత్ రెడ్డి మళ్ళీ వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న పార్టీలోకి రానియమని అన్నారు కేటీఆర్ 19 మంది గెలిచినాం ఎలక్షన్ అయిపోయింది సరే ఓడిపోయినా 39 మంది గెలిచినాం నాకందర్గండి మొదలు ఫోన్ చేసిందో ఎవర రంజిత్ రెడ్డి ఆనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీకి నిలబెడితే సరే కొత్తోడైనా కేసీఆర్ పంపిండు కదా గులాబీ కణువ కప్పుకున్నాడు కదా కేసీఆర్ మనిషి కదా అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపించింది మరి ఈరోజు రంజిత్ రెడ్డి గారు చేసిన దోహం బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఎవడో బయట వాడు మోసం చేస్తే బాధ అనిపించదు నీతోనే నీడలాగా తిరిగి నీతోనే ఇరవై నాలుగు గంటలు ఉండి నీ పక్కనే కూర్చొని నీతోనే అన్ని మాటలు చెప్పి అన్ని మంచి మాటలు చెప్పి కష్టకాలంలో ముంటమని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుమ్ముకుంటూ పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదిలా తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాల్లో రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కానీ అధికారం పోంగనే ఆగమాగమైపోయి ఇవాళ తమ తమ ప్రయోజనాలు తమ తమ స్వీయ ప్రయోజనాల కోసం ఇవాళ అవతలి వైపు పోయి పోవడమే కాకుండా ప్రజలను మోసం చేసే కార్యక్రమం ఆయన మొన్న రంజిత్ రెడ్డి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు చందన్ నట రంజిత్ రెడ్డి మొత్తం పరిశ్రమలు తెచ్చిండట యాదయ్య గారి సహకారం లేదట యాదయ్య గారిది ఏం లేదట మా తమ్ముడు అవినాష్ రెడ్డిది ఏం లేదట మొత్తం రంజిత్ రెడ్డి పట్టుకొచ్చి అక్కడ పరిశ్రమలన్నింటినీ అన్నింటినీ అని చెప్పి సోషల్ మీడియాలో చెప్పుకుంటా ఉన్నాడు ఇంతకంటే సిగ్గు చేయటం ఇంకోటి ఉంటుందా దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా ఇంకొక మాట కూడా నేను మీకు కిడ్నప్ చేస్తా ఉన్నా ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రాణియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా కిడ్నప్ చేస్తా ఉన్నా వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణించే ప్రసక్తే లేదు